Welcome to P V R news. బాధ్యతాయుతమైన విధి నిర్వహణతో పాటు మానవత్వాన్ని చాటుకున్నారు మాచర్ల పట్టణ సిఐ తురకా వెంకటరమణ. దారి తప్పి ఆందోళన ఉన్న ఏడేళ్ల చిన్నారిని సురక్షితంగా తల్లిదండ్రుల చెంతకు చేర్చి అందరి ప్రశంసలు అందుకున్నారు. గురజాల గ్రామానికి చెందిన పరస ప్రకాష్ కుమార్తె కావ్య ఇంటి నుంచి దారి తప్పిపోయింది. చిన్నారి ఆచూకీ తెలియక తల్లిదండ్రులు తీవ్ర ఆందోళనలో ఉన్న సమయంలో విషయం తెలుసుకున్న సిఐ వెంకటరమణ తక్షణమే స్పందించారు. సిఐ వెంటనే సిబ్బందిని అప్రమత్తం చేసి గాలింపు చేపట్టారు. చిన్నారిని గుర్తించి క్షేమంగా పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చారు. చిన్నారి తల్లి పరస అన్నమ్మకు పిలిపించి పాపను ఆమెకు అప్పగించారు. బాధ్యతాయుతమైన విధి నిర్వహణతో పాటు మానవత్వాన్ని చాటుకున్నారు మాచర్ల పట్టణ సిఐ తురక వెంకటరమణ. దారి తప్పి ఆందోళనలో ఉన్న ఏడేళ్ల చిన్నారిని గుర్తించి క్షేమంగా తల్లిదండ్రులకు అప్పగించి అందరి ప్రశంసలు అందుకున్నారు. గురజాల గ్రామానికి చెందిన పరస ప్రకాష్ కుమార్తె కావ్య దారి తప్పిపోయింది. చిన్నారి ఆచూకీ తెలియక తల్లిదండ్రులు తీవ్ర ఆందోళన చెందుతున్న సమయంలో విషయం తెలుసుకున్న సిఐ వెంకటరమణ తక్షణమే స్పందించారు. పోలీసు సిబ్బందిని అప్రమత్తం చేసి చిన్నారి క్షేమంగా ఉండేలా చర్యలు తీసుకున్నారు. అనంతరం చిన్నారి తల్లి పరస అన్నమ్మను పిలిపించి పాపను ఆమెకు అప్పగించారు. కళ్ళెదుట తమ బిడ్డను చూడగానే ఆ తల్లిదండ్రులు ఆనంద బాష్పాలతో సీఐకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ, రద్దీ ప్రదేశాల్లో మరియు ప్రయాణాల్లో చిన్నపిల్లల పట్ల తల్లిదండ్రులు నిరంతరం నిఘా ఉంచాలని కోరారు.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopedics, polytrauma, O B S and gynecology, pediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynecologist.